Hello friends, welcome back to our channel. సరిహద్దుల్లో చైనాతో పెరుగుతున్న ఉద్రిక్తతల నేపథ్యంలో భారత రక్షణ శక్తిని మరింత పెంచే కీలక ప్రకటన వెలువడింది. న్యూఢిల్లీకి ఆధునిక ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు విక్రయించేందుకు అమెరికా సిద్ధంగా ఉన్నట్లు ఆ దేశాధ్యక్షుడు ట్రంప్ ప్రకటించారు. ప్రస్తుతం అమెరికా పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ అధ్యక్షుడు ట్రంప్తో భేటీ అయిన సంగతి తెలిసిందే. ఈ సమావేశంలో బిజినెస్, రెండు దేశాల మధ్య సంబంధాలు, రక్షణ రంగ సహకారం తదితర అంశాలపై ఇరు దేశాధినేతలు చర్చించారు. అనంతరం వారు సంయుక్తంగా మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ట్రంప్ మాట్లాడుతూ భారత్తో అద్భుతమైన వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకునేందుకు సిద్ధంగా ఉన్నాం. త్వరలోనే భారీ ఒప్పందాన్ని ప్రకటిస్తాం. భారత్ అమెరికాలో ఉత్పత్తి అయ్యే చమురు, గ్యాస్ కొనుగోళ్లను పెంచుతుంది. మిలిటరీ ఉత్పత్తుల సరఫరాను మరింతగా విస్తరిస్తాం. అమెరికా కాకుండా అంతేకాకుండా ఆధునిక F thirty five stealth fighter జెట్లను భారత్కు విక్రయించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. అనంతరం ప్రధాని మోదీ మాట్లాడుతూ భారత్ అమెరికా మధ్య పరస్పర ప్రయోజనకరమైన వాణిజ్య ఒప్పందం త్వరలో జరుగుతోందని నేను విశ్వసిస్తున్నాను. చమురు, గ్యాస్ వాణిజ్యంపైన మరింత దృష్టి సారిస్తాం. రెండు వేల ముప్పై నాటికి ద్వైపాక్షిక వాణిజ్యాన్ని ఐదు వందల బిలియన్ డాలర్లకు పెంచడం మా లక్ష్యమని తెలిపారు. రష్యా యుక్రెయిన్ యుద్ధం, పశ్చిమాసియా ఉద్రిక్తతలపై మోదీ స్పందిస్తూ యుద్ధంపై భారత్ తటస్థంగా ఉండదు, మేం శాంతిని ప్రోత్సహిస్తాం, ఇది యుద్ధాల శకం కాదని ఇప్పటికే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కు చెప్పాను. ఈ విషయంలో ట్రంప్ తీసుకుంటున్న చర్యలకు మద్దతు తెలుపుతున్నారని పేర్కొన్నారు. ఇదిలా ఉంటే భారత్లో ఓటింగ్ శాతం పెంచడానికి ఉద్దేశించిన సాయాన్ని నిలిపివేస్తున్నట్లు ఎలాన్ మస్క్ సారథ్యంలోని డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ తీసుకున్న నిర్ణయంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. ఎక్కువ మొత్తంలో సుంకాలు విధించే దేశాల్లో భారత్ ఒకటని అన్నారు. వాళ్ల దగ్గరే చాలా డబ్బుందని, అలాంటి దేశానికి తామెందుకు నిధులు ఇవ్వాలని ఆయన ప్రశ్నించారు. భారత్, ఆ దేశ ప్రధాని నరేంద్ర మోదీ అంటే తనకు చాలా గౌరవం ఉంది. కానీ ఓటింగ్ శాతం పెంచడానికి మేము ఇరవై ఒక్క మిలియన్ డాలర్లు అంటే నూట ఎనభై ఏడు కోట్లు ఇవ్వడం ఏంటంటూ ప్రశ్నించారు. ఫ్లోరిడాలోని మార్ ఏ లాగోలో ఆయన మీడియాతో మాట్లాడుతూ భారత్కు మేమెందుకు ఇరవై ఒక్క మిలియన్ డాలర్లు ఇవ్వాలి, వాళ్ళ దగ్గర చాలా డబ్బే ఉంది. అమెరికా దిగుమతులపై ప్రపంచంలోనే అత్యధికంగా సుంకాలు విధించే దేశాల్లో అది ఒకటి. సుంకాలు ఎక్కువగా విధించడం వల్ల అక్కడకు వెళ్ళలేం. భారత్ అన్న ఆ దేశ ప్రధాని నరేంద్ర మోదీ అన్న నాకు చాలా గౌరవం అంటూ పేర్కొన్నారు. చిన్న భారత ప్రధాని నరేంద్ర మోదీ డొనాల్డ్ ట్రంప్ భేటీ అయి ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఈ భేటీలో వాణిజ్యం, అక్రమ వలసదారులు, రక్షణ, ఎనర్జీ సహా ఇతర కీలక రంగాలపై చర్చించారు. ప్రభుత్వ వ్యవస్థల్లో సంస్కరణల కోసం ఎలాన్ మస్క్ సారథ్యంలోని department of government efficiency Trump ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. అమెరికాలో పన్ను చెల్లింపుదారులు కట్టే సొమ్మును వివిధ దేశాల కోసం ఖర్చు పెడుతున్నారని వాటన్నింటినీ నిలిపివేస్తున్నట్లు ఇటీవల మస్క్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.